హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త తెలిపింది. కూరగాయలు సాగు చేస్తే ఎకరాకు తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు జమ చేయనుంది. నేరుగా లబ్ధిదారుల్లో ఈ డబ్బులు అయితే జమ చేయనున్నారు. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమ కోసం కీలక నిర్ణయం తీసుకుంది. వారిని సాంప్రదాయ పంటల సాగు నుండి ఇతర పంటల వైపు మళ్లించేందుకు కీలక ప్రతిపాదన చేసింది. దీనికోసం భారీ ఎత్తున సబ్సిడీలు ఇచ్చేందుకు రెడీ అయింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దీనిలో భాగంగానే కూరగాయలు సాగు చేస్తే ఒక్కో ఎకరాకు తొమ్మిది వేల ఆరు వందల సబ్సిడీ ఇస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ మొత్తం నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని తెలిపింది. అన్నదాతలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం కోరుతుంది. ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పంట పెట్టుబడి సహాయం, రైతు బంధు, రైతు రుణమాఫీ, మద్దతు ధర అందించడంతో పాటుగా పలు పంటల సాగు మీద వ్యవసాయ యంత్రాల కొనుగోలు భారీ ఎత్తున సబ్సిడీ అందిస్తుంది. ఈ క్రమంలో తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. రైతులకు ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. కూరగాయలు సాగు ప్రోత్సహించడం కోసం ఎకరాకు ఏకంగా తొమ్మిది వేల ఆరు వందల సబ్సిడీ ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కూరగాయలు కొరత తీర్చడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నాటికి రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా సుమారు పదివేల ఎకరాల్లో కూరగాయలు సాగును ప్రోత్సహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కూరగాయలు సాగు దిశగా రైతులను ప్రోత్సహించడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగా సబ్సిడీ ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఒక్కో ఎకరంలో ఆరు టన్నుల కూరగాయలు సాగు చేస్తే సుమారు ఇరవై నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ మొత్తంలో నలభై శాతం అనగా తొమ్మిది వేల ఆరు వందల సబ్సిడీ అందించనుంది. ఈ మేరకు తగిన కార్యాచరణ చేపట్టాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఒక కోటి ముప్పై ఐదు లక్షల ఎకరాల్లో పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల టన్నుల కూరగాయలు ఉత్పత్తి అవుతున్నాయి. అయితే రాష్ట్ర అవసరాలకు ఇరవై ఆరు లక్షల టన్నుల కూరగాయలు అవసరం అవుతాయి అని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ లోటును భర్తీ చేయడానికి ఇప్పుడు సాగు చేస్తున్న దానికి అదనంగా మరో ఒక కోటి ముప్పై మూడు లక్షల ఎకరాల్లో కూరగాయలు సాగు చేపట్టేలా రైతులను ప్రోత్సహించాలని ప్రభుత్వం భావిస్తుంది.
ఈ లక్ష్య సాధనలో భాగంగా ప్రతి సంవత్సరం అదనంగా పదివేల ఎకరాల్లో కూరగాయల సాగు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. సమీకృత ఉద్యాన మిషన్ పథకం కింద రైతులకు ఆర్థిక సహాయం అందించనున్నారు. ఎకరా కూరగాయలు సాగు చేయడానికి విత్తనాల నుండి మార్కెట్కు తరలించే వరకు సుమారు ఇరవై నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుందని, దీనిలో నలభై శాతం వరకు అంటే తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు సబ్సిడీగా రైతులకు అందించడానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆమోదం తెలిపారు. టమాటా, చిక్కుడు, దొండకాయ, కాకరకాయ, వంకాయ, బెండకాయ, కాలీఫ్లవర్, మిర్చి, బీర, క్యాబేజీ, కాప్సికం, సొరకాయ వంటి వివిధ రకాల కూరగాయలు సాగు చేసేందుకు ముందుకు వచ్చే రైతులకు ముందుగా స్థానిక ఉద్యాన శాఖ అధికారికి దరఖాస్తు సమర్పించాలి. ఆ తరువాత అధికారులు రైతులను ఎంపిక చేస్తారు. ఇలా ఎంపికైన రైతులకు సాగు ప్రారంభించిన వెంటనే అవసరమైన వారు విత్తనాలు ఉద్యాన శాఖ చెందిన లేదా ఏదైనా గుర్తింపు పొందిన నర్సరీల నుండి కొనుగోలు చేయాలి. అప్పుడు వారికి నలభై శాతం సబ్సిడీగా తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. ఒక్కో రైతుకు గరిష్టంగా రెండు పాయింట్ ఐదు ఎకరాల వరకు ఈ సబ్సిడీ అనేది వర్తించడం జరుగుతుంది. ఈ క్రమంలో ఉద్యానవన శాఖ అధికారులు కూరగాయల సాగుకు అవసరమైన వారును అలాగే సిద్దిపేట, ములుగు, హైదరాబాద్ సమీపంలోని జీడిమెట్లలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో సాగు చేస్తున్నారు. కూరగాయల సాగుకు ఎంపికైన రైతులకు ఈ నారుతో పాటు విత్తనాలు కూడా సబ్సిడీపై అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో కూరగాయల ఉత్పత్తి పెరిగి కొరత తీరుతుందని ప్రభుత్వం ఆదేశిస్తుంది. రైతు భరోసా గురించి అలాగే చేయూత పెన్షన్ల గురించి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.